Hi friends, welcome back to my channel Prasanthi Ramesh. Please మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇవైతే తాటికాయలండి. చూడండి ఫ్రెండ్స్, చాలా అయితే చాలా తీసుకొచ్చారండి. వీటితో తాటికాయలు అనేవి కూడా వేసుకోవచ్చు, అలాగే తాటి రొట్టి కూడా వేసుకోవచ్చండి. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అయితే ఇవి అలాగే కాకుండా మనకి వేరేలా కూడా యూజ్ అవుతాయండి, చూపిస్తాను. ఇవైతే చూడండి, ఇదిగో ఇవైతే చూడండి, ఇలా తీసుకొచ్చి వీటిని ఎండబెట్టి ఇలా వేస్తే తేగలు అనేవి వస్తాయి చూడండి. ఇదిగో చూడండి, ఇవన్నీ ఇలా విడదీసి వేస్తే మొక్కలు అనేవి వస్తాయండి. మొక్కల్లోంచి మరి భూమిలోని తేగలు వస్తాయండి. ఇదైతే ఇప్పుడు ఈ మంత్ సెప్టెంబర్ కదండి, మళ్ళీ ఇవి డిసెంబర్కే తయారవుతాయండి. అప్పుడు మరి తీసినప్పుడు నేను మరలా మీకు వీడియో అనేది పెడతాను, చూడండి. ఇదిగో చూడండి, చూడండి ఫ్రెండ్స్, తేగలంటే మరీ టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. విలేజర్స్కి అందరికీ తెలుసు, అందరూ ఇష్టపడతారండి. ఇది మన కోనసీమ కదండి, చాలా ఎక్కువగా దొరుకుతాయండి. ఆ తర్వాత పాడైన వీటిని ఇలా చేస్తారండి. చూడండి ఫ్రెండ్స్.